ఇంతకన్నా దౌర్భాగ్యం మరొకటి ఉండదు. అందుకని చెప్పాం, దాదాపుగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఒక్క రోజుకి ఎనిమిది టీఎంసీలు నీరు తోడుకుని వెళ్ళిపోతుంది. ఎనిమిది వందల అడుగుల లోతు నుంచి మనం ఈరోజు మూడు టీఎంసీలు ప్లాన్ చేశాం. ఎనిమిది వందల అడుగుల నీటి మట్టం కన్నా ఇంకా కింద దిగువ స్థాయి నుంచే ఏడు వందల డెబ్బై ఏడు అడుగుల స్థాయి నుంచే ఈరోజు తెలంగాణ ప్రభుత్వం తీసుకుపోతుంటే చంద్రబాబు నాయుడు గతంలో సీఎంగా ఉన్నాడు రెండు వేల పదిహేనులో. జగన్మోహన్ రెడ్డి గారు నెత్తి నోరు బాదుకున్నాడు, కర్నూలు జలదీక్ష చేశాడు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది, మన నీళ్లను అడ్డంకుడి తెలంగాణ వాళ్ళు తీసుకెళ్లిపోతున్నారు. ఆయన అనేక సందర్భాల్లో చెప్పింది, తెలంగాణ వాళ్ళు కూడా మనకు సోదరులు లాంటి వాళ్లే, వాళ్ళ ప్రయోజనాలు మనం విస్మరించబడలే, వాటికి అడ్డుకట్ట వేయబడలే, వాళ్ళతో పాటు మనము ఆ నీటిని వాడుకుందాం, మన ఆంధ్ర రాష్ట్ర రైతుల ప్రయోజనాల గురించి ఆలోచన చేద్దామంటే వాటిని ఏమాత్రం ఆలోచన చేయకుండా చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడే తెలంగాణలో ఉన్నటువంటి కల్వకుర్తి నీటికి సంబంధించినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ సామర్థ్యాన్ని ఇరవై ఐదు టీఎంసీలు ఉంటే దాన్ని యాభై టీఎంసీలకు పెంచారు. కల్వకుర్తి ఎత్తిపోతల సామర్థ్యం పెంచుతూ ఉంటే చంద్రబాబు నాయుడు నోరు మెదపకుండా గమ్ముగైపోయాడు. ఈరోజు శ్రీశైలం నుంచి ఎనిమిది వందల అడుగుల నుంచే మొత్తం నీళ్లు తోడేటువంటి పని మొదలుపెట్టారు. ఒక అడుగు ముందుకేసి ఏడు వందల డెబ్బై ఏడు అడుగుల నుంచే రోజుకు రెండు టీఎంసీలు పాలమూరు రంగారెడ్డికి సంబంధించినటువంటి ప్రాజెక్టు మొదలుపెట్టారు. ఎనిమిది వందల ఇరవై ఐదు అడుగుల నుంచి ఈరోజు ఎస్ఎల్బీసీ ద్వారా దాదాపుగా నలభై టీఎంసీలు నీరు తీసుకెళ్లేటువంటి పనులు చేశారు. ఈరోజు శ్రీశైలం రాకముందే, జలాశయం రాకముందే నా మార్గ మధ్యంలోనే కృష్ణా జలాలకు సంబంధించి జూరాల, నెట్టెంపాడు, కోయల్ సాగర్, భీమా లిఫ్ట్ ద్వారా ఒక్క టీఎంసీని ఈరోజు తరలించేటువంటి పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా ఏడు వందల డెబ్బై ఏడు అడుగుల నీటి మట్టం నుంచే వాళ్ళ జల విద్యుత్తుకు సంబంధించినటువంటి జల విద్యుత్ ఉత్పత్తి కేంద్రానికి నీరు తరలించి దాని ద్వారా ఈరోజు నీళ్లు తీసుకెళ్లిపోతున్నారు. దాదాపుగా ఎనిమిది టీఎంసీలు ప్రతిరోజు నీరు వాడుకుంటున్నా మనం చూస్తూ గమ్ముకున్నాం తప్ప ఏమీ చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నాం. దీనికి కారణం ఏంది? ఇవన్నీ ఎప్పుడు జరిగాయి? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగాయి. ఎందుకు జరిగాయి? చంద్రబాబు నాయుడు ఆ రోజు ఓటుకు కోట్ల కేసులో అడ్డంగా బుక్ అయ్యాడు కాబట్టి తెలంగాణ హైదరాబాద్ వదిలిపెట్టి పలాయనం చిత్తగించి నేను బస్సులో పనిచేశా, రైల్లో పనిచేశా, చెట్టు కింద పనిచేశా, పుట్ట కింద పనిచేశా, అక్కడ పనిచేశా, ఇక్కడ పనిచేశాను నువ్వు చెప్పడానికి కారణం అక్కడ నువ్వు దొంగలాగా దొరికిపోయావు కాబట్టి ఓటు కోట్ల విషయంలో విధి లేక గత్యంతరం లేక నేను ఎక్కడ బొక్కలో పడేస్తారని చెప్పి చెప్పి తీసుకొచ్చి ఇక్కడ కూర్చొని రాష్ట్ర ప్రజలకు సంబంధించినటువంటి రాష్ట్ర రైతాంగ ప్రయోజనాలు విస్మరించి వాళ్ళు ఇష్ట ప్రకారం కట్టుకుంటున్నా నోరు విరిస్తే నా మీద ఈ కేసు మోపుతారు, ఈ కేసులో నేను ఇబ్బందులు పడతానని చెప్పి చెప్పి ఓటు కోట్ల విషయంలో నువ్వు ఆ నుంచి పలాయనం చిత్తగించి పారిపోయి రావడం వల్ల ఈరోజు వాళ్ళ ఇష్ట ప్రకారంగా వ్యవహరించి మమ్మల్ని అడిగేవాడు ఎవరులే అని చెప్పి చెప్పి లెక్క లేకుండా చేస్తే కనీసం వాటిని అద్దుకోవడానికి కూడా నువ్వు ప్రయత్నం చేసినటువంటి సందర్భాలు లేవు. కాబట్టి ఒకప్పుడు ఎట్లుంది ఎడమ కాలువ ఆపరేషన్స్ కానీ, అదేవిధంగా ఉన్నటువంటి జనరేషన్ ప్లాంట్ కానీ, లెఫ్ట్ బ్యాంక్ పవర్ హౌస్ కానీ, దాంతోపాటు రైట్ బ్యాంక్ ఆపరేషన్స్ కూడా మనకు సంబంధించినటువంటి మనం తెచ్చుకోవాల్సినటువంటి నీరు కూడా శ్రీశైలం మామూలు తెలంగాణ పక్క ఉంటే శ్రీశైలం జలాశయానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని స్వాధీనం చేసుకుని ఈరోజు మన రైతులకు అన్యాయం జరగకుండా కనీసం మనం కాపాడుకోగలిగాం. కాబట్టి చంద్రబాబు నాయుడు సీఎం అయ్యాకనే తెలంగాణ ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర రైతులకు ద్రోహం చేస్తూ ఇష్టారీతిగా వ్యవహరించింది. అనేక అనాథరైజ్డ్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ని నిర్మించింది. దానికి సంబంధించి పనులు కూడా కొన్ని పూర్తి చేసే కొన్ని జరుగుతున్నాయి. కాబట్టి ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటి మీద పోరాటం వదిలిపెట్టలేదు. అనేక సందర్భాల్లో అయ్యా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆ రోజు ప్రతిపక్షంలో నేను వీటిని అడ్డుకోలేదు మిమ్మల్ని అన్నాడో, వచ్చిన తర్వాత అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసాం, వదిలిపెట్టలేదు. అప్పటికే ఒకవేళ వాళ్ళు కొంత పురోగతి సాధించి కొన్ని పనులు పూర్తయినా కనీసం ఉన్నటువంటి వాటి గురించి కూడా వెళ్ళాం, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళాం, అయినా పనులు ఆపలేదు. గ్రీన్ ట్రిబ్యునల్ మరలా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాం, వాళ్ళకు తొమ్మిది వందల అరవై కోట్లు జరిమానా కూడా విధించడం జరిగింది. అయినా సరే వాళ్ళు వాళ్ళ విధానంలో వాళ్ళు పనులు చేస్తే ఈరోజు మనం ఒకసారి ఆలోచన చేస్తే శ్రీశైలం జలాశయంలో ఎనిమిది వందల ఎనభై ఎనిమిది వందల అడుగుల కన్నా కింద ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు ఉండేటువంటిది ఎనిమిది వందల అడుగుల కన్నా కింద దిగువ స్థాయిలోనే ఎనిమిది టీఎంసీలు నీరు తీసుకెళ్తే ఈరోజు మహానేత రాజశేఖర రెడ్డి గారు మనకి నలభై నాలుగు వేల విస్తరిస్తే పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ దగ్గర నుంచి మనం తీసుకొచ్చేటువంటి ప్రధానమైనటువంటి ఆ కాలువ ఈరోజు దానికి సంబంధించి ఎనిమిది వందల నలభై ఒక్క అడుగుల లెవెల్లో అది ఉంది. మనకి పూర్తి సామర్థ్యంలో గ్రావిటీతో నీళ్లు రావాలి నలభై నాలుగు వేల క్యూసెక్లు అంటే దాదాపుగా ఎనిమిది వందల ఎనభై అడుగుల నీటి మట్టానికి చేరితే తప్ప మనం నీళ్లు తెచ్చుకునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మనకి ఎనిమిది వందల నలభై రూపాయలు ఇస్తే వెయ్యి క్యూసెక్కులు రెండు వేల క్యూసెక్కులు రావాల్సిందే, లేదా వరద వచ్చినప్పుడు ఆ రెండు మూడు రోజుల ప్రవాహమే తప్ప మనం మనకున్నటువంటి మనం కేటాయించినటువంటి నీటిని కూడా వినియోగించలేకపోతుంటే దాని మీద పూర్తిగా అధ్యయనం చేసి దాదాపు ఎనిమిది వందల అడుగుల స్థాయి నుంచే మనం ఒక మూడు టీఎంసీలు తీసుకుంటే, వాళ్ళు ఎనిమిది టీఎంసీలు వాడుకుంటున్నారు కదా, మనం ఒక మూడు టీఎంసీలు తీసుకుంటే మన రైతాంగాన్ని కూడా మనం మేలు చేసినటువంటి వాళ్ళం అవుతాము అని చెప్పి చెప్తే దాని మీద చంద్రబాబు నాయుడు ఎంత దారుణంగా ప్రవర్తించాడు. ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం వాళ్ళ చేత స్టేట్మెంట్ ఇప్పిస్తాడు, తెలంగాణ ఉండేటువంటి తెలుగుదేశం వాళ్ళ చేత కేసులు వేయించాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు రాకూడదు, దీని ద్వారా పంటలు పండాయి అనుకోండి. ఇప్పుడు రేపు మన నెల్లూరు జిల్లాలో పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా వచ్చేటువంటి నీళ్లు సరిపోకపోతే మనకు ఆ రోజు కృష్ణా జలాలు సమర్థంగా సోమశిల జలాశయానికి తెచ్చుకోలేకపోతే వేసుకున్నటువంటి పంట ఎండిపోతే వెంటనే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా అంటారు రైతులు. జగన్మోహన్ రెడ్డి గారిని జీవితంలో మర్చిపోకూడదు, జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యాన్ని ఈరోజు మనం టైరింగ్ లో ఉన్నటువంటి వాటిని కూడా పండించుకోగలుగుతున్నాం, ఆథరైజ్డ్ అనాథరైజ్డ్ ఆయకట్టు కూడా నీళ్లు ఇప్పించుకోగలిగాం. దాని ద్వారా మన కుటుంబాలు ఈరోజు ధైర్యంగా మాకు నీళ్లు లేవేమో, పంటలు ఎండిపోతాయేమో, నీళ్లు చాలవేమో అనేటువంటి పాప రైతుల మధ్య గొడవలు, తగువులు, తన్నులాటలు లేకుండా పోతాయని చెప్పి చెప్పి శాశ్వతంగా అనుకుంటారు. కాబట్టి రాయలసీమ నెల్లూరు ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు చిరస్థాయిగా మిగిలిపోతుంది, అది ఉండకూడదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పేరుని ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ప్రజల్లో నానకూడదు, ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని పొగడకూడదు, జగన్మోహన్ రెడ్డి గారు మంచి పనులు చేశారని తలవకూడదు. నాలాగనే చంద్రబాబు లాగానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉండాలని నువ్వు భావిస్తావు, నీకెట్టా హృదయం లేదు, రైతులకు సంబంధించి పనులు చేయాలనేటువంటి ఆలోచన లేదు. కాబట్టి నువ్వు కనీసం నోరు కూడా మెదపకుండా ఈ రోజు నేను అడుగుతున్నా, ఎక్స్పర్ట్ అప్రైజల్ కమిటీ మీద మూడు సార్లు అవకాశం వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో వచ్చింది, రెండు వేల ఇరవై ఐదు జనవరిలో వచ్చింది, ఫిబ్రవరిలో అవకాశం వచ్చింది.
ఈరోజు చెప్తున్నాడు ఒకడు ఒకడికి వచ్చి, ఇక్కడ మీకు అసలు పర్యావరణ అనుమతులు, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్సెస్ మూడు సార్లు అవకాశం వస్తే మూడు సార్లు నువ్వు మౌనవ్రతం దాల్చి ఆ రోజు రేవంత్ రెడ్డికి మాట ఇస్తుంది అక్కడ, సరేలే నువ్వు చెప్పినట్టుగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఏదో ఒక విధంగా అటకెక్కిస్తానని, దాని ప్రకారం ఒక పథకం ప్రకారం నువ్వు మాట్లాడకుండా దానికి అనుమతులు వచ్చాయంటే ఎట్లొస్తాయి? నీలాంటి వాడు కూర్చుంటే రెండు నాలుకల ధోరణి, రెండు కాళ్ళ సిద్ధాంతం ఉండేటువంటి చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రిగా ఉన్న రోజులు రాష్ట్రానికి ఎట్లా న్యాయం జరుగుతుంది? రాష్ట్ర ప్రజల పక్షాన్ని ఎవరు సమర్థవంతంగా వారు వినిపిస్తారు? నువ్వు నీరు గారిపోయావు. రేవంత్ రెడ్డి నిన్ను కూర్చొని ఏం మాట్లాడేదో ఏం నీరు కుదిరిందో ఆయన చెప్తున్నాడు రహస్యంగా మాట్లాడాను. రహస్య ఒప్పందం ఏంటో ఓటు కోట్లు లాగా ఏం మాట్లాడుకున్నారో మీ ఇద్దరికి ఆ లావాదేవీలు ఉన్నాయి కదా గతంలోనే, మీరు ఏం మాట్లాడుకున్నారేమో తెలియదు, నువ్వు ఎందుకు నీరు గారిపోయావో తెలియదు, నీకు ప్రయోజనం ఏంటో తెలియదు, నీకు వచ్చేటువంటి లబ్ధి ఏంటో తెలియదు, నువ్వు ఏ లబ్ధి ఆశించి రైతులకు సంబంధించినటువంటి ప్రయోజనాలు తాకట్టు పెట్టావు దాని గురించి నువ్వు మాట్లాడలేకపోతున్నావు, రకరకాలైనటువంటి డైవర్షన్ మాట్లాడుతున్నావు. అందుకనే ఏ రోజు కూడా రాయలసీమ నుంచి అనేక మంది ముఖ్యమంత్రులు వచ్చారు. చంద్రబాబు నాయుడు కూడా రాయలసీమ నుంచి వచ్చారు. రాయలసీమ గురించి ఆలోచన చేసినటువంటి వాళ్ళే, నెల్లూరు గురించి ఆలోచన చేసినటువంటి వాళ్ళే. రాయలసీమలో ఆ ప్రాంతాన్ని గురించి ఆలోచన చేసినటువంటి వాడు, ఈ సీమ కానీ నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి మెట్ట ప్రాంతాల గురించి కానీ ఆలోచన చేసినటువంటి వ్యక్తి మహనీయుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదటి వ్యక్తి అయితే, ఆ తర్వాత దాని మీద రైతులను ఏ విధంగా ఆదుకోవాలి, రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని చెప్పి చెప్పి కేవలం మాటలతో పరిమితం కాకుండా దాన్ని ఆచరించి చూపించినటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ మంచి పేరు వస్తుంది కాబట్టి దాన్ని ఏదో ఒక విధంగా ఒక విధంగా రాయలసీమ లిఫ్ట్ వృధా అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఒక్కొక్కరు ఏం మాట్లాడుతున్నారో తెలియదు, ఏం మాట్లాడుతున్నారో తెలియదు. చంద్రబాబు నాయుడు స్క్రిప్ట్ రాసిస్తే ఆ స్క్రిప్ట్ చదివిపోయేటువంటి దద్దమ్మలో ఈరోజు దాని మీద ఉన్నటువంటి లోతుపాటు ఏమన్నా మీరు చూసారా, దాని ఏమైనా క్షేత్రస్థాయి అధ్యయనం చేశారా, దాని వల్ల వచ్చేటువంటి లాభ నష్టాల గురించి తెలపగలుగుతున్నారంటే ఏమి మాట్లాడటంలే. దానివల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు లాభం ఉంది కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి మిమ్మల్ని అడ్డుకున్నాడు. దాని గురించి మాట్లాడాలి. మీకు ఉన్నదంతా ఏంటి? ఎప్పుడైనా మీరు ప్రాజెక్టులు నింపే పని మీకు లేదు, మీకు చేత కాదు. మీరు అవినీతి పనులు చేయడం, అంచనాలు పెంచడం, నామినేషన్ పద్ధతులు వేయడం, ఏదో ఒక విధంగా దానికి సంబంధించినటువంటి నిధులు దోసుకోవడం తప్ప ప్రజల ప్రయోజనాల గురించి ఏ రోజైనా మీరు ఆలోచన చేసినటువంటి సందర్భాలు ఉన్నాయా? మేము అడుగుతాం. ఈరోజు ఒక్కొక్కడు నిన్న పోయారు, మొన్న మేము సోమశిలకు వెళ్తామన్నాం, మమ్మల్ని అడ్డుకున్నారు, నెల్లూరులో అడ్డుకున్నారు, మీడియా కూడా చూసింది. మేమేమి దోపిడీకి పోలే, దొంగతనాలు పోలే. నిన్న కండలేరుకు పోతామంటే మమ్మల్ని దాదాపుగా నాలుగున్నర గంట సేపు కండలేరు జలాశయం దగ్గర కూర్చోబెట్టారు. నేను వెళ్ళి ఒక్కొక్కడు ఏం మాట్లాడుతున్నాడు, మేము చూడండి మేము కట్టినటువంటి ప్రాజెక్టులు మేము చేసినటువంటి, మీకు మాట్లాడడానికి బుద్ధి ఉందా? మీరు మనుషులేనా? మీరు మాట్లాడేది అది నోరేనా? మీరు అందరూ మంత్రులుగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సోమశిల కెపాసిటీ ఎంత, సోమశిల ఎంత నిలువ ఉంచారు మీరు? రెండు వేల నాలుగు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దాకా లెక్కని ఏ రోజైనా నలభై టీఎంసీలు మించి మీరు నిలువు నించారా? చేతనైందా? మీకు ఆ దమ్ము ధైర్యం ఉందా? చేసేటువంటి స్థాయి ఉందా?
అక్కడ పాపం కడప జిల్లాలో ఉన్నటువంటి గ్రామాలని ఖాళీ చేయించి వాళ్ళని ఒప్పించి డెబ్బై ఎనిమిది టీఎంసీల సామర్థ్యం కలిగినటువంటి సోమశిలలో డెబ్బై రెండు టీఎంసీలు నీరు నిలువ చేసినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారు. దాని గురించి మీరు ఆలోచన చేయాలి. ఒరే మనం చేతకాని దద్దమ్మలాగా మిగిలిపోయామే, రాజశేఖర రెడ్డి గారు మొగోడులాగా బ్రహ్మాండంగా రైతుల పాలన నిలబడ్డాడే, దాని ద్వారా కండలేరు తీసుకొచ్చి అరవై టీఎంసీల పైన నీరు నిలువ ఉంచాడే. ఈ రెండు జలాశయాల్లోనే దాదాపుగా నూట ముప్పై టీఎంసీలు నీరు, మీరు రెండు జలాశయాలు తెలిసి కూడా అరవై టీఎంసీలు డెబ్బై టీఎంసీలు నీళ్లు పెట్టలేకపోతే నూట ముప్పై టీఎంసీలు నీళ్లు పెట్టాడే. ఇది కదా పరిపాలన అంటే, ఇది కదా రైతులకు అండగా నిలవాలంటే, ఇది కదా మామూలుగా రైతులకి ఇరిగేషన్ పనుల్లో చూస్ చేయాలంటే. దాని గురించి మాట్లాడలేక అది.
డీజీపీ కళ్యాణ మండపం వారి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
వివాహాది శుభకార్యములకు శుభ వేదిక దోనిపర్తి గిరిప్రసాద్ కళ్యాణ మండపం. అతిపెద్ద శుభ వేదిక డీజీపీ కళ్యాణ మండపం. పదిహేను వందల మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్, ఓపెన్ డిన్నర్ సౌకర్యం. వివాహములకు, నిశ్చితార్థములకు, బర్త్డే ఫంక్షన్లకు, సెమినార్ జరుపుకొనుటకు అనువైన ఏసీ ఫంక్షన్ హాల్. బుకింగ్స్ కొరకు సంప్రదించండి డీజీపీ కళ్యాణ మండపం, ఏసీ, కిసాన్ నగర్, మైపాడు రోడ్, నెల్లూరు.